హలో గైస్, ఈరోజు ఈ యొక్క వీడియోలో కంప్లీట్గా రెడ్మీ కే ఎయిటీ ప్రో ఈ యొక్క మొబైల్ మనకి ఇండియాలో వస్తుందా లేదా, వస్తే ఎప్పుడు వస్తుంది, దీని యొక్క ప్రైస్ ఏంటి, దీని యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి, ఎవ్రీథింగ్ మనం ఈ రోజు ఈ యొక్క వీడియోలో డిస్కస్ అయితే చేద్దాం. బై the way, నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu tech launch YouTube channel. ఇలాంటి అప్డేట్స్ మీ ముందుకు చాలా అయితే వస్తుంటాయి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడే ఓ యొక్క లైక్ అయితే పాడేయండి. ఈ యొక్క రెడ్మీ కే ఎయిటీ సిరీస్ ఏవైతే ఉన్నాయో అఫీషియల్గా మనకు నవంబర్ ట్వంటీ సెవెంత్న చైనాలో లాంచ్ కావడానికి సిద్ధంగా అయితే ఉంది. హవెవర్ మనకు ఎటువంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే లేదు ఈ యొక్క మొబైల్ పక్కాగా ఇదే డేట్న మనకు ఇండియాలో రిలీజ్ కాబోతుందని. కాకపోతే మనకు పాస్ట్ ట్రెండ్స్ ఏం చెప్తున్నాయంటే ఈ యొక్క రెడ్మీ ఫ్లాగ్షిప్ కే సిరీస్ ఏవైతే ఉన్నాయో జనరల్గా మనకు చైనాలో లాంచ్ చేసిన తర్వాతే మనకి ఇండియాలోకి అయితే వస్తాయి. అది కూడా మీకు same Redmi K eighty Pro కాకుండా మీకు రెడ్మీలో అన్న పోకోతో అన్న రీబ్రాండింగ్ అయ్యి ఈ యొక్క మొబైల్స్ మనకి ఇండియాలోకి అయితే వస్తున్నాయి. కొన్ని ఫ్యూచర్స్ దీంట్లో మీకు హైలైట్స్ విషయానికి వస్తే స్నాప్డ్రాగన్ ఎయిట్ ఎలైట్ ఈ యొక్క ప్రాసెసర్తో మొబైల్ అయితే రాబోతుంది. ఇది చాలా ఇంట్రెస్టింగ్ థింగ్. ముఖ్యంగా ఈ యొక్క మొబైల్ ఈసారి రాబోయే మొబైల్ మీకు కెమెరా పైన ఎక్కువ ఫోకస్ అయితే చేస్తున్నారు. At the same time performance విషయంలో కూడా ఎటువంటి కాంప్రమైజేషన్ లేకుండా ఈ యొక్క మొబైల్ అయితే రాబోతుంది. ఇది మెయిన్లీ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనే చెప్పొచ్చు. అలాగే మీకు packs with six thousand milliamp hour బ్యాటరీతో mobile అయితే రాబోతుంది. So definitely six thousand milliamp hour battery అనేది మీకు తక్కువ అయితే కాదు, చాలా ఎక్కువ మ్యాసివ్ బ్యాటరీ. అండ్ అలాగే రియల్మీ నియో సెవెన్ ఏదైతే ఉందో అది ఏకంగా సెవెన్ థౌసండ్ మిలియాంపర్ బ్యాటరీతో అయితే రాబోతుంది. ఆ యొక్క వీడియో కూడా నేనైతే చేశాను, చూడలేకపోతే పైన కార్డ్స్లో అయినా కింద డిస్క్రిప్షన్లో అయినా లింక్ ఇస్తాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా ఆ యొక్క వీడియో కూడా చూసేయండి. మీకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట ఏ మొబైల్ ఏ రకంగా ఉండబోతుందని. ఎందుకంటే డిసెంబర్లో జనవరిలో మనకు చాలా మొబైల్స్ లాంచ్ కావడానికి సిద్ధంగా అయితే ఉన్నాయి. అండ్ మెయిన్లీ ఈ యొక్క రెడ్మీ కే ఎయిటీ ప్రోలో ఫస్ట్గా కెమెరా విషయంలోకి వస్తే మీకు డైనమిక్ మెయిన్ కెమెరా, అది కూడా ఫిఫ్టీ మెగాపిక్సెల్ అయితే ఇస్తున్నారు. దీనికి ఇచ్చిన సెన్సార్ మనకు లైట్ హంటర్ ఎయిట్ హండ్రెడ్ అనేది ఇస్తున్నారు. With optical image stabilization support యొక్క మొబైల్ అయితే వస్తుంది. సో వీళ్ళు కంప్లీట్గా out of the box Sony I M X nine zero six అనే సెన్సార్ ఇప్పుడు మెయిన్ అప్డేటెడ్ సెన్సార్ అనమాట. ఇది కూడా ఆల్మోస్ట్ సిమిలర్ పర్ఫార్మెన్స్ ఇచ్చే సెన్సార్ అని వీళ్ళైతే చెప్తున్నారు. సో ఇదే లైట్ హంటర్ ఎయిట్ హండ్రెడ్ సిరీస్తో వచ్చింది. మనకు జనరల్గా ఎల్వైటీఈ సెన్సార్స్ ఉంటాయి కదా, సో ఇది కూడా ఆల్మోస్ట్ సిమిలర్గా ఉండే సెన్సార్ అనమాట. డెఫినెట్లీ కెమెరా విషయంలో ఈ యొక్క మొబైల్ నేను రీసెర్చ్ చేసిన బట్టి దాన్ని చూసినట్టయితే ఈ యొక్క మొబైల్ కెమెరా విషయంలో కూడా చాలా హైలైట్గా ఉండబోతుందని మనమైతే తెలుసుకోవచ్చు. అండ్ అలాగే దీంట్లో మరొకటి కూడా ఫిఫ్టీ మెగాపిక్సెల్ అయితే ఇస్తున్నారు. అది వచ్చేసి మీకు ఫ్లోటింగ్ టెలిఫోటో కెమెరా అనమాట. ఈ యొక్క ఫ్లోటింగ్ కెమెరా ఏమంటే ఇది లెన్స్ మెకానిజంని డిస్క్రైబ్ చేయడానికే ఫ్లోటింగ్ కెమెరాని వీళ్ళు పేరు పెట్టడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క టెలిఫోటో లెన్స్ అంటే మనకు జూమ్ చేసే క్యాపబిలిటీ ఎటువంటి క్వాలిటీ లాస్ లేకుండా జూమ్ చేస్తుంది. అలాగే ఫోటో కూడా చాలా బాగా రావడం అయితే జరుగుతుంది. ఎట్ the same time మీకు ఫోకస్ ప్రెసిషన్ కూడా చాలా అంటే చాలా బెటర్గా ఉంటుంది. ఎట్ the same time మీకు ఇమేజ్ స్టెబిలైజేషన్కి ఈ యొక్క మూడు ఫ్యాక్టర్స్ని వీళ్ళు సింపుల్గా ఫ్లోటింగ్ టెలిఫోటో కెమెరాని వీళ్ళైతే చెప్పుకుంటూ వచ్చారు. సో ఈ యొక్క త్రీ పారామీటర్స్ మీకు టెలిఫోటో ఈ యొక్క ఫ్లోటింగ్ కెమెరాలో అది కూడా ఫిఫ్టీ మెగాపిక్సెల్ అయితే ఇస్తున్నారు. ముఖ్యంగా మీకు లో లైట్ ఫోటోగ్రఫీ అయినప్పటికీ. అండ్ అలాగే మీకు టెన్ సెంటీమీటర్ సూపర్ మ్యాక్రో కెమెరాతో ఈ యొక్క మొబైల్ అయితే ఉంటుంది. So as the name suggest ten centimeter అంటే టెన్ సెంటీమీటర్ ఇంత ఉంటుంది కదా. సో అంత దగ్గర నుంచి చూసినా సరే మీకు ఏవైతే కెమెరా షాట్స్ వస్తాయో అది చాలా ఫెంటాస్టిక్గా వస్తాయని వీళ్ళైతే చెప్తున్నారు. హవెవర్ కొన్ని షార్ట్స్ అయితే చూపిస్తాను, అవైతే చూడండి, మనకు చాలా అంటే చాలా ఫెంటాస్టిక్ అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క ఇమేజెస్ చూసుకున్నట్టయితే. అండ్ అలాగే రెడ్మీ కే ఎయిటీ సిరీస్కి సంబంధించిన కొన్ని కలర్ ఆప్షన్స్ అయితే వచ్చినాయి. సో కలర్స్ వచ్చేసి అన్నీ మనకు లైట్ కలర్స్ అయితే వచ్చినాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. బ్లాక్ కలర్ అయితే నాకు బాగా నచ్చింది. మరి మీరు ఏది ప్రిఫర్ చేస్తారు అనేది ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ అలాగే ఈ యొక్క మొబైల్ మీకు support nineteen five G bands అయితే సపోర్ట్ చేస్తుంది మీకు ప్రపంచవ్యాప్తంగా. సో ఇది మాత్రం మనకు స్మాల్ థింగ్ అయితే కాదు. ఈ రోజు రేపట్లో చూసినట్టయితే ఫైవ్ జీ వచ్చేసి టవర్స్ ఇంకా చాలా అయితే వేయాలన్నమాట. ఒక్క జియో తప్ప ఇంకా వేరే సిమ్ నెట్వర్క్స్ అన్నీ మీకు non stand alone five G networks అనమాట. However five G stand alone ఉన్నంత స్పీడ్ మీకు డెఫినెట్లీ ఈ యొక్క ఫోర్ జీ క్యారియర్స్కి అయితే రాదు. ఇది ఒక విషయం అయితే గుర్తుంచుకోండి. అండ్ ఫైనల్లీ దీనికి కూడా మీకు ఐపీ సిక్స్ నైన్ రేటింగ్తో అయితే వస్తుంది. సో డెఫినెట్లీ ఇది కంప్లీట్గా dust and water proof mobile అని మనమైతే చెప్పుకోవచ్చు. మరి ఓవరాల్గా స్పెసిఫికేషన్స్ అయితే అదిరిపోయినాయి. దీని యొక్క కెమెరా కూడా ఎక్సలెంట్గా అయితే ఉండబోతుంది. అండ్ అలాగే మీకు ఫ్రంట్ సైడ్ థర్టీ టూ మెగాపిక్సెల్తో ఈ యొక్క మొబైల్ మీకు కెమెరా అయితే రాబోతుంది. విత్ అలాగే సెల్ఫీ కెమెరాతో పాటు అల్ట్రా వైడ్ యాంగిల్ లెన్స్ camera అయితే సపోర్ట్ చేస్తుంది. అది కూడా మీకు వన్ ట్వంటీ డిగ్రీస్ అయితే ఉంటుందన్నమాట. సో డెఫినెట్లీ చాలా వైడ్గా ఈ యొక్క కెమెరా రావడం అయితే జరుగుతుంది ఏదైతే సెల్ఫీ తీసుకుంటారో అది. సో ఓవరాల్గా స్పెసిఫికేషన్స్ అన్నీ అయితే అదిరిపోయినాయి. మరి దీని యొక్క స్పెసిఫికేషన్స్ ఇది మనకి ఇండియాలో నాకు తెలిసి డిసెంబర్లో లేకపోతే ఎర్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలో లేకపోతే ఫిబ్రవరిలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క మొబైల్ కూడా మీకు ఖచ్చితంగా అండర్ ఫార్టీ నుంచి ఫిఫ్టీ కే మధ్యలో ఈ యొక్క మొబైల్ ప్రైస్ అయితే ఉండబోతుంది. సో రెడ్మీకి మరి అంత ఎఫోర్డ్ చేయాలా లేదా అనేది వచ్చిన తర్వాత చూసుకుందాం, అఫీషియల్ లాంచ్ తర్వాత. కాకపోతే రెడ్మీ కావచ్చు, తర్వాత రియల్మీ కావచ్చు, వీళ్ళంతా థర్టీ కే బడ్జెట్ వరకు అయితే ఓకే. ఫ్లాగ్షిప్ రేంజ్లో చేరాలంటే వీళ్ళు కూడా ఫ్లాగ్షిప్ లాగా మంచి సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇంకా చాలా ఫ్యాక్టర్స్ అయితే ఉన్నాయి. కేవలం మనకు ప్రాసెసర్ మంచిది ఇచ్చి ఇవన్నీ ఇస్తే సరిపోదు కదా, మనకు ఓఎస్లు కూడా చాలా బాగా ఉండాలి, టైం టు టైం అప్డేట్స్ ఉండాలి, బగ్స్ ఏమన్నా ఉంటే క్లియర్ చేయాలి. మరి రెడ్మీ ఆ బగ్స్ విషయంలో మాత్రం చాలా అంటే చాలా స్లోగా ఉంది. నేను చాలా ఇంతకుముందు రెడ్మీ మొబైల్స్ అయితే చాలా యూస్ చేస్తున్నాను అనమాట. హవెవర్ చూద్దాం ఈ యొక్క మొబైల్ మరి పోకో పేరు మీద వస్తుందా లేకపోతే రెడ్మీ పేరు మీదనే వస్తుందా అనేది మనం వెయిట్ చేసి అయితే చూడాల్సిందే. I hope మనకు ఇవన్నీ స్పెసిఫికేషన్స్ తక్కువ ప్రైస్లో వస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ యొక్క మొబైల్ని అయితే ప్రిఫర్ చేయొచ్చు. సో ఇదనమాట. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.